స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ వచన రామాయణం బాలకాండ మూడవ సర్గ. తనకు నారద మహర్షి చెప్పిన రామకథ సమగ్రమైనదా లేక ఇంకా అధికంగా ఏమైనా ఉన్నదా అని వాల్మీకి మహర్షి ఆలోచించారు. తరువాత వాల్మీకి మహర్షి ఆచమనం చేసి తూర్పు దిక్కుగా ముఖం పెట్టి దర్భాసనం మీద కూర్చున్నారు. శ్రీరాముడిని మనసులో ధ్యానించారు, నమస్కరించారు. తన తపోబలంతో ఆలోచించారు. దశరథుడు, శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు ఏమేమి చేశారో, ఏమేమి మనసులో అనుకున్నారో, ఆలోచించారో, రాముడు సీత ఏకాంతంగా ఉన్నప్పుడు ఏమేమి చేశారో, ఏమేమి మాట్లాడుకున్నారో, ఎలా నవ్వుకున్నారో, ఏ ఏ దారుల వెంట నడిచారో, ఎక్కడెక్కడ నివసించారో, రాముడు, సీత, లక్ష్మణుడు ముగ్గురు అడవులలో ఎక్కడెక్కడ తిరిగారో, ఎక్కడెక్కడ నివసించారో ఆ విషయాలన్నీ ఆమూలాగ్రంగా యథాతథంగా తన యోగ దృష్టితో చూచారు వాల్మీకి. అన్ని విషయములను స్పష్టంగా తెలుసుకున్నారు. మహాతపస్వి అయిన వాల్మీకి రామచరిత్ర అంతా కరతలామలకము అంటే చేతిలో ఉసిరికాయ మాదిరి స్పష్టంగా కనపడింది. ఆ ప్రకారంగా మహాతపస్వి అయిన వాల్మీకి రామచరిత్రను దర్శించిన తరువాత తాను చూచినది చూచినట్టు నాలుగు పురుషార్థములు అయిన ధర్మార్థ కామ మోక్షములలో ధర్మము ఎక్కువ ప్రకాశించేటట్టు, మిగిలిన పురుషార్థాలు కూడా కూడి ఉండేటట్టు నారదుడు చెప్పిన విషయములు అన్నీ పొందుపరిచి అందరికీ వినడానికి మనోహరంగా ఉండేటట్టు రఘువంశ చరిత్ర అయిన రామాయణ మహాకావ్యాన్ని రచించడం మొదలుపెట్టారు. ఆ రామాయణ మహాకావ్యములో రాముని జననము, ఆయన ధర్మనిరతి, పరాక్రమము, ఓర్పు, గుణము, రాముని సౌందర్యము, సత్యశీలత అన్నీ మధురంగా వర్ణించారు వాల్మీకి. రాముడు, లక్ష్మణుడు విశ్వామిత్ర మహర్షితో అడవులలో వెళుతున్నప్పుడు చెప్పిన అనేక కథలు, గాథలు, శివధనుర్భంగము, సీతా స్వయంవరము మనోహరంగా కళ్లకు కట్టినట్టు రచించారు. తరువాత పరశురామునితో రాముని వాగ్వివాదము, రాముని యవరాజ్య పట్టాభిషేక సన్నాహములు, కైకేయి వరములు కోరడము, రాముడు వనములకు పోవడము, దశరథుని నిర్యాణము, రాముడు అడవులకు పోతుంటే అయోధ్య ప్రజలు దుఃఖించడము, రాముడు వారిని ఓదార్చి పంపించి వేయడము, గంగానదిని దాటడము, గుహునితో రాముడు మాట్లాడడము, తన సారథి అయిన సుమంతుని రథము తీసుకుని వెనుకకు మరలమనడము, సీతారామ లక్ష్మణులు భరద్వాజ ఆశ్రమం చేరుకోవడము, ఆయన ఆదేశానుసారం చిత్రకూటమునకు వెళ్ళడము, చిత్రకూటములో పర్ణశాల నిర్మించుకొని ఉండటము, ఇంతలో భరతుడు వచ్చి రాముణ్ణి తిరిగి రాజ్యము స్వీకరించమని ప్రార్థించడము, రాముడు నిరాకరించడము, రాముడు తన తండ్రి మాట విని దుఃఖించడము, తండ్రికి అంత్యక్రియలు జరిపించడము, తన పాదుకలను భరతునికి ఇవ్వడము, భరతుడు రాముని పాదుకలను తీసుకుని వెళ్ళి నందిగ్రామంలో నివసించడము, అక్కడే రామపాదుకలకు పట్టాభిషేకం చేసి రాముని బదులు తాను రాజ్యపాలన సాగించడము, తరువాత సీతారామలక్ష్మణులు దండకారణ్యం వెళ్ళడం, అక్కడ విరాధుడు మొదలగు రాక్షసులను వధించడం, శరభంగుడు సుతీక్ష్ణుడు మొదలగు మహారుషుల దర్శనం చేసుకోవడం, సీత అనసూయతో మాట్లాడడం, అనసూయ సీతకు ఒంటికి పూసుకునే లేపనం ఇవ్వడం, తరువాత రామలక్ష్మణులు శూర్పణఖను చూడడము, ఆమెను విరూపిగా చెయ్యడము, ఖరుడు మొదలగు రాక్షసులను సంహరించడము, ఈ విషయాలన్నీ రావణునికి తెలియడం, రావణుడు మారీచుని సాయం కోరడం, మారీచుడు నిరాకరించడం, తుదకు అంగీకరించడం, రాముడు మారీచుని చంపడం, రావణుడు పర్ణశాలతో ఒంటరిగా ఉన్న సీతను అపహ అపహరించడం, రాముడు సీత కోసం శోకించడం, కబంధుణ్ణి చూడడం, పంపా సరస్సు వద్దకు వెళ్ళడం, శబరిని కలుసుకోవడం, అక్కడ నుండి ఋష్యమూక పర్వత ప్రాంతమునకు వెళ్ళడం, హనుమంతుడు రాముణ్ణి కలవడం, రామసుగ్రీవుల మైత్రి, వాలి సుగ్రీవుల యుద్ధము, వాలి వధ, వాలి కోసం తార విలపించడం, రాముడు సుగ్రీవునికి కిష్కింధారాజ్యం ఇవ్వడం, సీతను వెతకడానికి సాయం చేస్తానని సుగ్రీవుడు అంగీకరించడం, కానీ సుగ్రీవుడు మాట తప్పడంతో రామునికి కోపం రావడం, అది తెలిసి సుగ్రీవుడు వానరులు నలుదిక్కులకు సీతను వెతకడానికి పంపడం, సుగ్రీవుడు భారతదేశమును గురించి వానరులకు వర్ణించడం, రాముడు హనుమంతునికి తన ఆనవాలుగా ఉంగరం ఇవ్వడం, హనుమంతుడు సాగరమును లంఘించడం, మధ్యలో మైనాకుణ్ణి చూడటం, సింహికను చంపడం, లంకానగరము దగ్గర ఉన్న పర్వతమును చూడటం, రాత్రియందు హనుమంతుడు లంకానగరము ప్రవేశించడం, సీతను వెతుకుతూ పుష్పక విమానంలో ప్రవేశించడం, రావణుని అంతఃపుర దర్శనం, తరువాత హనుమంతుడు అశోకవనంలో ఉన్న సీతను చూడటం, ఆమెకు ఆనవాలుగా రాముడు ఇచ్చిన ఉంగరం ఇవ్వటం, సీతను రాక్షస స్త్రీలు భయపెట్టడం, త్రిజటకు వచ్చిన స్వప్న వృత్తాంతము, హనుమంతుడు రాక్షస స్త్రీలను భయపెట్టడము, అశోకవనమును నాశనం చేయడం, ఇంద్రజిత్తుకు పట్టుబడడం, లంకాదహనము, హనుమంతుడు సముద్రమును దాటి కిష్కిందకు రావడం, దారిలో మధువనమును నాశనం చేయడం, రామునికి సీతను చూచాను అని చెప్పడం, సీత ఇచ్చిన చూడామణిని ఆనవాలుగా సమర్పించడం, రాముడు సుగ్రీవుడు వానరసేనతో సముద్రము వద్దకు చేరుకోవడం, నీలుని సాయంతో సేతువును నిర్మించడం, లంకానగరం చేరుకోవడం, లంకానగర ముట్టడి, రావణుని తమ్ముడు విభీషణుతో మైత్రి, విభీషణుణ్ణి రావణుడు ఎలా వధించాలో చెప్పడం, యుద్ధములో కుంభకర్ణుడు మేఘనాథుడు మరణించడం, రామరావణ యుద్ధము, రావణ వధ, సీతను స్వీకరించడం, విభీషణునికి లంకాకు పట్టాభిషిక్తుని చేయడం, సీతాసమేతుడై రాముడు పుష్పక విమానంలో అయోధ్యకు తిరిగి రావడం, రామ పట్టాభిషేకము, వానర సైన్యము వారి వారి స్థావరాలకు పంపించి వేయడం, రామరాజ్య వర్ణన, లోకాపనిందకు వెరచి తిరిగి సీతను అడవులలో వదిలిపెట్టడం వరకు వాల్మీకి రామాయణ మహాకావ్యంలో రచించారు. తరువాత జరగబోవు విషయములను వాల్మీకి ఉత్తర కావ్యములో రచించారు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ మహాకావ్యములో బాలకాండలో మూడవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.